నేను ఒక ఒక రెండు మూడు నెలల క్రితము నేను ఒక ధర్నాకి వెళ్ళి వస్తున్నాను. నేను అంబర్పేట నుంచి, నేను అంబర్పేటలో అరెస్ట్ అయ్యాను. అక్కడి నుంచి నేను వస్తున్నా. నేను నా వెహికల్ రాలేదు ఇంకా, నేను మెల్లగా నడుచుకుంటూ వస్తున్నా. అయితే అంబర్పేటకు వచ్చే వరకు ఒక ర్యాలీ లాగా వెళ్తున్నారు పిల్లలు, ఒక థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ ఉంటారు. నేను అడిగిన, జనరల్గా నాకు అడుగుతుంటా ఏంటని, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది, అంటే ప్రశ్న ఎక్కువ నేను ప్రశ్నిస్తున్నాను. అయితే అడిగిన తర్వాత ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఎక్స్కర్షన్కి వెళ్తున్నారా ఏందని అడిగితే, నైనా my hum mask జా జాకారం అని చెప్పి వాళ్ళు సమాన్ చెప్పారు. మాస్క్ అనేది అయితే అంటే రిలీజియన్కి వచ్చే వరకు మరి ఏ స్కూల్ అని అడిగినా, Vaishnavi Olympiad school, Vaishnavi Olympiad school ప్రతి శుక్రవారము ఒక నలభై మంది పిల్లల్ని స్కూల్ టీచర్స్ ఒక ముగ్గురు నలుగురినిచ్చి మస్జిద్కి పంపించి నమాజ్ చేపిస్తారు. నేనేమంటున్నాను తప్పడట్లేదు, కానీ అదే మరి సనాతన ధర్మంలో మన హిందువుల్ని పంపిస్తారా, పిల్లల్ని పంపిస్తారా? పంపించరు కదా. మరి అదే మరి శుక్రవారం అటు పెడుతున్నావు కదా, మరి శనివారం ఒక గుడికి తీసుకెళ్తావా? కనీసం నెలలో ఒక్కసారైనా రెండు మూడు క్లాసులకి ఒక ఒక రోజు కేటాయిస్తావా గుడికి? లేకపోతే కనీసం భగవద్గీత క్లాస్ పెడతావా? కనీసం బొట్టు పెట్టుకునే ఛాయిస్ కూడా ఇవ్వవే నువ్వు. మరి ఎందుకు నీకు అంత ఇది?